హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి అల్పానందం అనేటువంటి ఒక చిన్న కథని తెలుసుకుందాము. రెండవ తరగతి, KARNATAKA GOVT TELUGU. ఒక అడవిలో ఒక పాము, ముంగిస, కొన్ని ఎలుకలు నివసిస్తుండేవన్నమాట. పాము, ముంగిస ఈ రెండు వచ్చేసి బద్ధ శత్రువులని అందరికీ తెలిసిందే. అయితే రెండింటికి ఎలుకల మాంసం అంటే చాలా ఇష్టం అనమాట, మహా ఇష్టం. వాటి బారి నుండి తప్పించుకోవడము ఎలుకలకు చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు పాము ముంగిసకు అభిప్రాయ భేదాలు వచ్చాయన్నమాట. రెండు భీకర పోరాటం చేశాయి. అది గమనించినటువంటి చిట్టెలుక పరుగు పరుగున ఎలుకల గుంపునకు సమాచారం చేరవేసిందనమాట. ఈ విధంగా వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి ఎలుకల దగ్గరికి వచ్చి చెప్పిందనమాట. చిట్టెలుక మాటలు విన్నటువంటి ఎలుకల పెద్ద భగవంతుడు మన మొర ఆలకించాడు. మన శత్రువులు పోట్లాడుకొని ఒకరినొకరు చంపుకుంటారు, ఇక మీదట మనమంతా ఇక్కడ హాయిగా ఉండొచ్చు అని అందనమాట. వెంటనే ఎలుకల్లో ఆనందం ఉప్పొంగింది, సంబరాలు చేసుకున్నాయి, గంతులేశాయి. ఎలుకలన్నీ ఎంతో ఆసక్తిగా పాము ముంగిస ఒకదానికొకటి చంపుకొని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయన్నమాట. పాము ముంగిసలు పోట్లాడుకుంటూనే ఉన్నట్లుండి కేరింతలు కొడుతున్నటువంటి ఎలుకలను చూశాయి. ఎలుకల మాంసం గుర్తుకొచ్చి యుద్ధం విరమించాయన్నమాట. రెండు కొట్టుకోవడం ఆపేశాయన్నమాట. రెండు కూడబలుక్కొని ఎలుకల మీద దాడి చేసి బోలెడు ఎలుకలను తృప్తిగా ఆరగించాయన్నమాట. సో ఈ విధంగా వీళ్ళిద్దరు వచ్చేసి ప్రారంభం చేశారు ఎలుకల వేటని. ఈ విధంగా పరుగులు తీసాయన్నమాట ఎలుకలు. కొన్ని ఎలుకలు చావు తప్పి ప్రాణభయంతో పారిపోయి బొరియల్లో దక్కున్నాయి. తర్వాత అవివేకంతో ఆనందించడం మంచిది కాదని ఎలుకలని తమలో తాము అనుకున్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ అభ్యాసాలు, కఠిన పదాలకు అర్థాలు అనేటువంటి తెలుసుకుందాము. భేదాలు అంటే తేడాలు, సమాచారం అంటే సంగతి, గంతులు అంటే ఎగరడము, కేరింతలు ఆనందంతో అరవడము, భీకరం భయంకరం, మొర విన్నపము లేదా మాట, బోలెడు అంటే చాలా, హాయిగా సంతోషంగా. తర్వాత కొన్ని పదాలు అనేటువంటి చదువుదాము. అడవి, పాము, ముంగిస, శత్రువు, మాంసం, ఎలుక, భీకర, పోరాటం, మొర, హాయిగా, సంబరాలు, కేరింతలు, యుద్ధం, బోలెడు, బొరియా.